గొప్ప దానాలు చేసి అన్నదానం చేయని కారణంతో శ్వేత మహారాజుకి స్వర్గంలో కూడా అన్నపానీయాలు దొరకలేదని వరాహ పురాణంలో ఉంది. వరాహ పురాణంలో ఓ కథ ఉంది. అపార సంపద కలిగిన శ్వేత మహారాజు వశిష్ఠ మహర్షిని తన రాజభవనానికి ఆహ్వానిస్తాడు. రాజు ప్రార్థనను మన్నించి రాజు కొలువుకు విచ్చేసిన వశిష్ఠ మహర్షి శ్వేత మహారాజుకు అన్నదానం చేయమని సలహా ఇస్తాడు. ఎప్పుడు యజ్ఞయాగాలు నిర్వహించి ప్రజలకు వజ్రవైడూర్యాలను, అపారమైన సంపదను దానం చేసే తాను అన్నదానం చేయటం ఏమిటని సలహా ఇచ్చిన వశిష్ఠ మహర్షి మీద కోపంతో విసుక్కుంటాడు. కానీ జీవితంలో ఒక్కసారి కూడా అన్నదానం చేయడు శ్వేత మహారాజు. అన్నం మెతుకు పడతాయని ఎంగిలి చేత్తో కాకిని కూడా విదిలించడు. మరణించిన తర్వాత స్వర్గలోక ప్రవేశం లభిస్తుంది. అన్నపానీయాలు మాత్రం దొరకవు. ఆకలితో అలమటించి తన శరీరాన్ని తానే భుజిస్తూ బతుకుతాడు. భూలోకంలో శ్వేతమహారాజు వారసులు మహాలయ పక్షంలో తిలతర్పణ, పిండ ప్రదాన, శ్రాద్ధకర్మల తర్వాత అన్నదానం చేసిన పిదప శ్వేత మహారాజుకి స్వర్గంలో అన్నపానీయాలు లభిస్తాయి.